Hello everyone, this is Chaitanya from Ranachaitanya. Hello, అందరూ ఎలా ఉన్నారు? యాక్చువల్లీ ఈరోజు మా ఇంట్లో ఆకుకూరలతో కర్రీ అనమాట. ఆకుకూరలతో కర్రీ ఏంటని అనుకోకండి, పాలకూర అండ్ చుక్కకూర. ఫుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. యాక్చువల్లీ కర్రీ చేయడం నాకు రాదు. లాస్ట్ వీక్ మా మామయ్య చేశారు, పంపిస్తే చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్లీ నాకు స్పినాచ్ అంటే అంత నచ్చదు, పాలకూర. సో అందుకని చెప్పేసి పాలకూరని చుక్కకూరని కలిపి మా మామయ్య భలే వంట చేశాడు. అసలు ఎంత బాగుందంటే కర్రీ, దాంట్లోకి మంచిగా ఆమ్లెట్ నంచుకొని తింటే అస్సలు కంప్లీట్ ఒక్కటే పుట్లో అయిపోయిందనమాట మా ఇంట్లో. సో ఆ కర్రీ ఎలా చేయాలో మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీసామన్నమాట. ఎవరికైనా పాలకూర పప్పులో కాకుండా, లేకపోతే చుక్కకూర పప్పులో కాకుండా పాలకూర ఇట్లా ఒక్కటే తినకుండా ఇట్లా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే పాలకూర చుక్కకూర కర్రీ చూసేయండి. చాలా సింపుల్ అండి. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా మా అమ్మాయి చేసినప్పుడు ఎంత ఇంత సింపుల్ అనిపించింది. ఈ వీడియో తీసేటప్పుడు రానా ఫుల్ హ్యాపీ ఉన్నాడు అండ్ నేను కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈ సొసైటీలో మనం గ్రూప్ ఆఫ్ పీపుల్ని చూస్తూ ఉంటాము, వీళ్ళకి ఎందుకురా అవసరమా యూట్యూబ్ ఛానల్ అనే వాళ్ళు ఉంటారు. At the same time very good career అని చెప్పేసి మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇట్లాంటి సొసైటీలో మన ఫ్యామిలీ మనకి సపోర్ట్ చేస్తే అంతకు మించిన అవసరం లేదు. సో నాకు నా పేరెంట్స్ ఎలాగో నా ఇన్లాస్ ఫ్యామిలీ కూడా అంతే, ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేస్తారు. సో ఇక్కడ ఈ వీడియోలో అర్థమైపోయి ఉంటుంది మీకు, మా మామయ్య వంట చేస్తుంటే వీడియో తీయ తీస్తుంటే కూడా అస్సలు ఏం ఎందుకు అని కూడా అనకుండా he's very supportive to us. నాకు మా అత్తయ్య కూడా అలానే సపోర్ట్ చేస్తారు. సో యాక్చువల్లీ ఇటు పిల్లలు వర్క్ ఇవన్నీ బిజీ వల్ల కొంచెం వీడియోస్ డిలే అవుతుంటే మా అత్తయ్యనే మరి చెప్పారు, ఖచ్చితంగా మీరు వీడియోస్ తీయండి రా, మేము సపోర్టివ్గా ఉంటాము, పిల్లల్ని మేము చూసుకుంటాము, మీరు వీడియోస్ తీయండి అని చెప్పేసి ఫుల్ సపోర్ట్ చెప్పారు. సో ఇంకా అప్కమింగ్ షెడ్యూల్స్కి కూడా మా మామయ్య ప్లాన్ చేశారు, వీడియోస్ ఏం తీయాలి ఎట్లా చేయాలని చెప్పేసి. వెరీ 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 హ్యాపీ నేనైతే, ఎందుకంటే మనకున్న ప్యాషన్ని మనకున్న డ్రీమ్ని మన ఫ్యామిలీ కూడా సపోర్ట్ తోటి అది ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి మనకి ఎంకరేజ్మెంట్ ఇస్తుంటే హ్యాపీనెస్సే వేరు. యాక్చువల్లీ మీరు కర్రీ ఫాలో అవుతుంటే చాలా సింపుల్. జస్ట్ ఆయిల్ తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసేసి నార్మల్గా పసుపు అల్లం వేసేసి చేయాలి. ఇందులో ఒక మెయిన్ మేజర్ ఏంటంటే ఆకుకూరల్ని చాలా చిన్నగా తరుక్కోవాలి. సో మామయ్య అదే చెప్పారనమాట, బిఫోర్ చిన్న కట్ చేయమని చెప్పారు. సో నేను కట్ చేసి ఇచ్చాను. సో అంత యాజ్ సింపుల్ యాజ్ that, అంత సింపుల్గా కర్రీ అయిపోతుంది.
సో కూర ఇట్లా దగ్గరికి వస్తుంటే దీంట్లో ఇప్పుడు టమాటోస్ యాడ్ చేయాలి. సో నేను ఎట్లా క్వాంటిటీ తీసుకున్నాను అంటే టూ బంచెస్ ఆఫ్ పాలకూర అండ్ త్రీ బంచెస్ ఆఫ్ చుక్కకూర తీసుకున్నాను. ఇంకెవరికన్నా ఇంకా పులుపు కావాలి అనుకుంటే మీరు చుక్కకూరని ఇంక ఎక్స్ట్రా తీసుకోవచ్చు, ఎందుకంటే కొంతమందికి పులుపు ఇష్టం ఉంటుంది. మళ్ళీ ఇందులో ఓన్లీ మనము పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ అంటే పిల్లలకి కూడా ఈజీగా పెట్టేయచ్చు, వాళ్ళు కారం లేకుండా తింటారు కాబట్టి మ్యాక్సిమం చిన్నపిల్లలకి. సో మనం ఈ కర్రీ పెట్టవచ్చు, ఎందుకంటే మా చిన్న పాప కూడా ఈ కర్రీ చాలా బాగా తింది. సో వాళ్ళు లాస్ట్లో రివ్యూస్ చెప్తారు, చూ చూడండి. అండ్ మోస్ట్లీ దీనికి కాంబినేషన్ అంటే మాత్రం ఆనియన్ ఆమ్లెట్ అనమాట. సో ఆనియన్ ఆమ్లెట్ వేసుకొని మేమంతా హ్యాపీగా తిన్నాము. సో ఫైనల్లీ మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా మన కర్రీ అంతా అయిపోయి పైకి మనకి ఆయిల్ లాంటిది బయటకు వచ్చేసినప్పుడు దాంట్లో లాస్ట్గా కొత్తిమీర వేసేసి కథం కంప్లీట్ అయిపోయినట్టే. సో యమ్మీ పాలకూర అండ్ చుక్కకూర కర్రీ ఫినిష్ అయిపోయింది. చాలా సింపుల్ కటింగ్, సింపుల్ కర్రీ చేయడం సింపుల్, తినడం కూడా మంచి యమ్మీగా తింటాము. ఆకుకూరలు అంటే నచ్చని వాళ్ళైనా ఇష్టపడే వాళ్ళైనా కూడా ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా తృప్తిగా ఉంటుంది. నేను అష్యూరెన్స్ ఇస్తాను, ఎందుకంటే ఈ కర్రీ నేను ఫస్ట్ టైం చూసినప్పుడు ఇది ఏం కర్రీ అనుకున్నా, బట్ తిన్న తర్వాత నాకు మళ్ళీ కావాలి అని చెప్పేసి చేయించుకున్నాను అనమాట. అంత బాగుంది అసలు. కాంబినేషన్ ఆఫ్ ఆకుకూరలతో హెల్త్కి హెల్తీ, టేస్టీకి టేస్టీ, చాలా బాగుంది. Let's try this.